హాయ్ గాయ్స్, మనం గుల్ల మైసూర్ పాక్ని ఇంట్లోనే ఎంతో easy గా, చాలా tasty గా, simple గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం.
హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను ఎప్పటి నుంచో చూపించాలనుకునే స్వీట్ అనమాట, mysore pak. అది నేను ఫస్ట్లో అయితే చాలా కష్టమేమో, నేను చేయలేను, ఎవరైనా చేస్తుంటే కూడా చాలా పెద్ద విద్య ఏమో అనుకునేదాన్ని. అంటే యాక్చువల్లీ ఇదేంటంటే నా ఫేవరెట్ స్వీట్ అనమాట. నేను స్వీట్స్ తినేదే చాలా తక్కువ, అందులో mysore pak మన పెళ్ళిళ్ళలో అది పెడతారు చూడండి, గట్టి mysore pak, అదంటే చాలా ఇష్టం నాకు. సో మా ఫ్రెండ్ ఎప్పుడు చేసి ఇస్తూ ఉంటుందన్నమాట నాకు. నేను ఎంత బాగా చేశాను అంటే పెద్ద easy నే, పెద్ద కష్టమేం కాదు అని చెప్పి తను ఇక్కడికి వచ్చినప్పుడు నాకు నేర్పించింది అనమాట. ఇంత easy నా అని అనుకున్నాను నేను. సో అదే వీడియో నేను ఈరోజు పెడుతున్నాను అనమాట. mysore pak చాలా easy. సో ఫస్ట్ మనకి mysore pak చేయటానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. శనగపిండి, ఇక్కడ అన్నీ కూడా కొలతలు అనమాట. అవి ఫాలో అవుతూ చేస్తే కనుక మనకి ఇందులో పాడవుతుంది అన్న భయమే ఉండదు, easy గా వచ్చేస్తుంది. సో శనగపిండి ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నాను. వన్ అండ్ హాఫ్ కప్ శనగపిండి, రెండు కప్పులు షుగర్, తర్వాత ఒక కప్పు ఆయిల్, ఒక కప్పు గీ నెయ్యి, ఇంకా నీళ్లు. ఈ నూనె నెయ్యి బదులు మీరు కావాలంటే మొత్తం రెండు కప్పులు నూనె వాడచ్చు, లేదా రెండు కప్పులు నెయ్యి కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. మొత్తం నెయ్యి వేసామనుకోండి కొంచెం వెగట వచ్చినట్టు నాకు అనిపిస్తుంది, సో నేను హాఫ్ హాఫ్ వేస్తాను అనమాట. సో ఇవి ఇంగ్రీడియంట్స్. అయితే దీనికి కావాల్సిన పరికరాలు అయ్యేంటో కూడా చూపిస్తాను మీకు. సో ఫస్ట్ ఏంటంటే మనం ఈ mysore pak చేసేటప్పుడు ఎప్పుడు కూడా చాలా ఫాస్ట్ ప్రాసెస్ అనమాట అయిపోతుంది. మధ్యలో ఎక్కడా కూడా మనం ఇది తెచ్చుకోవడానికి అది తెచ్చుకోవడానికి అని వెళ్ళడానికి కుదరదు. నాకైతే కొంచెం భయం అనుకోండి. సో అందుకని నేను అన్నీ రెడీగా పెట్టుకుంటాను. మీరు ఫస్ట్ టైం చేసేటప్పుడు మీరు అలా చేసుకుంటే అది ఫెయిల్ అయ్యే ఛాన్స్ లేకుండా easy గా వస్తుంది అనమాట. సో ఫస్ట్ అయితే మనకి ఈ mysore pak చేయటానికి నాన్ స్టిక్ ప్యాన్ అయితే బెటరు, ఆ కింద అంటు అంటుకుపోతుంది అనమాట. So non stick better. In case మీ దగ్గర నాన్ స్టిక్ లేదు అనుకుంటే కనుక హెవీ బాటమ్ ఉన్న గిన్నె అయితే బెస్ట్. తర్వాత మనకి ఇంకొక గిన్నె ఈ నూనె నెయ్యి కలిపి మనం ముందుగానే వేడి చేసుకుంటా ఉండాలన్నమాట, సిమ్లో పెట్టేసి. తర్వాత ప్రాసెస్ స్టార్ట్ అయ్యే లోపు ఇది ఫస్ట్ జరిగిద్ది. నేను చాలా వివరంగా చెప్తున్నాను, ఎందుకంటే నాకు ఇంత ఇలా ప్రాసెస్ ఫాలో అయితే నాకు చాలా easy గా వచ్చిందనమాట. సో కొత్తగా నేర్చుకునే వాళ్ళకి easy గా ఉంటుందని నేను ఇలా చెప్తున్నాను. సో ఇది మనకి Mysore Pak అంతా అయిపోయిన తర్వాత ఇందులో మనం సెట్ చేయడానికి వేస్తామన్నమాట. ఇలా లోతున్నది ఏదైనా కూడా ఈజీగా ఉంటుంది మనం ముక్కలు కోయటానికి. సో లోతున్న ఏదైనా ట్రే లాంటిది కానీ గిన్నె కానీ తీసుకుని దానికి ఫస్ట్ నెయ్యి, ఇక్కడ నేను అంతా రాసేసాను ముందుగానే, నెయ్యి రాసి గ్రీస్ చేసి పెట్టేసుకోండి ముందుగా. ఆ తర్వాత మనం ఈ ఆయిల్ అది పోసుకోవటానికి ఒక గరిట, తర్వాత మనం ఉండలు కట్టకుండా ఉండడానికి ఇలాంటి విస్కర్ ఒకటి ఉండాలి. సో ఫస్ట్ ఫస్ట్ ప్రాసెస్ ఏంటంటే మనం ఈ శనగపిండి ఏదైతే ఉందో దాన్ని ఉండలు లేకుండా జల్లించుకోవాలన్నమాట. సారీ గైస్, మర్చిపోయాను. యాక్చువల్లీ మనం మధ్యలో ఈ ప్రాసెస్లో మనకి ఇంకా రెండు గరిటెలు కూడా కావాల్సి ఉంటాయి, అవి నేను పక్కన పెట్టేసి మర్చిపోయాను. సో ఇవి కూడా ఉంచుకోండి. ఇంత వివరం ఏంట్రా బాబు అని అనుకోవచ్చు, బట్ మనం ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు ఇవన్నీ పెట్టుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. అందుకే ఇవన్నీ చెప్తున్నా. ఓకే, సో ఫస్ట్ అయితే మనం శనగపిండిని ఒకటిన్నర కప్పు, చూస్తున్నారు కదా, ఒకటిన్నర కప్పు శనగపిండిని జల్లించేసుకుందాం. వన్ అండ్ హాఫ్ కప్పు శనగపిండి ఇట్లా జల్లించేసుకున్నది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇది నెయ్యి కరిగించుకున్నది, మీరు కరగకుండా కూడా వేసుకోవచ్చు, బట్ టైం పడుతుంది అంతే. వన్ కప్పు నూనె, వెజిటబుల్ ఆయిల్. ఇప్పుడు దీన్ని పక్కన ఒక స్టవ్ మీద మనం సిమ్లో పెట్టేసుకుందాము. ఇది ఇప్పుడు సిమ్లో అవుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఇలాగ నాన్ స్టిక్ ప్యాన్ లాంటిది లేదా హెవీ బాటమ్ ప్యాన్ ఒకటి తీసుకొని దాంట్లోకి ఫస్ట్ షుగర్ యాడ్ చేసుకుందాము. Two cups sugar. చూస్తున్నారు కదా, ఇలా బుడగల్లాగా బబుల్స్ లాగా వస్తుంటే ఇంకా అయిపోతున్నట్లు లెక్క అనమాట. కొంచెం మనకి ఇలా తీగ పాకం లాగా వస్తే సరిపోతుంది. కొంచెం అయితే మనకి పాకం రెడీ అయిపోయింది. అప్పుడు మనం శనగపిండిని కొంచెం కొంచెంగా వేసేసుకోవాలి. ఏదైనా వంట చేసేటప్పుడు మనం వాడే వస్తువులు కూడా కరెక్ట్గా ఉంటేనే ఈజీగా అవుతాయి, లేకపోతే చాలా కష్టం. ఇలాగా అడుగంటుకుపోయే గిన్నెలు ఉన్నాయనుకోండి, అవి కూడా కష్టమవుతాయి. మనం రెండు గ్లాసులు షుగర్కి ఒక హాఫ్ గ్లాస్, అంటే మనకు షుగర్ ములిగే అంత నీళ్ళు వేసుకుంటే చాలు. నాకు కొంచెం ఎక్కువ పడిపోయినాయి, నేను పెట్టడానికి అయితే పెట్టాను కానీ అన్ని వేయను, బట్ ఈ వీడియో హడావుడిలో వేసేసాను అనమాట, అన్ని అవసరం ఉండదు. సో ఇప్పుడు మనకి ఇగో చూడండి, ఇలా తిక్కగా పడుతుంది కదా మనకి, ఇలాగా లైన్ లాగా.
పాకం రెడీ అయినట్టు. ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా శనగపిండి వేసేసుకోవాలి. ఒక్కసారిగా వేస్తే మళ్ళీ మనకి కష్టం. సో కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ వేసుకోవాలి, ఉండలు కట్టకుండా ఉంటుంది. సో దీనికోసం మనకి ఈ విస్కర్ అన్నమాట. ఇది చాలా ఫాస్ట్గా అయిపోతుంది అండ్ జాగ్రత్తగా ఆ టైంలోనే జాగ్రత్తగా ఉండాలి. లమ్స్ రాకుండా, ఇలా లమ్స్ రాకుండా కలిపేసుకోవాలి మొత్తం అంతా. ఇప్పుడు ఇది కూడా వేసేసుకుందాం మొత్తం. శనగపిండి కూడా బాగుంటే, మనం మరపట్టించిన శనగపిండి ఉందనుకోండి చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఒక్కొక్కసారి శనగపిండి కూడా బాగోదు, ఆ శనగపిండి వాసన ఒకటి వస్తుంది చూడండి, అలా కూడా ఉండదు అనమాట. శనగపిండి వాసన ఏదో ఒక పౌడర్లా ఉంటుంది. సో అవన్నీ కూడా మ్యాటర్స్ ఇది బాగా రావాలంటే. చూస్తున్నారా, ఇలా మొత్తం అంతా కూడా మంచిగా పేస్ట్ లాగా కలిసిపోవాలి. ఇప్పుడు మనం ఈ కొంచెం కొంచెంగా ఈ నూనె నెయ్యి కాగుతుంది కదా, అది వేసేసుకుంటాం అనమాట. ఇందులో వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఒకసారి వేసిన తర్వాత ఆ నూనె అంతా కూడా ఇది శనగపిండి పీల్ చేసి తాగేస్తుంది అనమాట, పీల్ చేసుకుంటుంది. అప్పుడు మళ్ళీ వేయాలి. ఇప్పుడు మంచి వాసన రావటం స్టార్ట్ అయింది. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ బబుల్స్ బబుల్స్లో వచ్చిందంతా బయటకు వదులుతూ ఉంటుంది అనమాట మీకు ఆయిల్, ఆ గీ. దాన్ని అప్పుడు మళ్ళీ వేసుకుంటా ఉండాలి. చూస్తున్నారు కదా, ఇలాగ అయిపోతుంది అన్నప్పుడల్లా మనం మళ్ళా ఆయిల్ గీ వేసుకుంటా ఉండాలి.
మీకు ఈ శనగపిండి అంతా అంత నూనె నెయ్యిలో కాగేటప్పటికి ఆ టేస్ట్ వస్తుంది అనమాట. భలే గుల్లగా చాలా బాగా వస్తుంది. అంటే మనకి బయట చేసినవి ఎలా చేశారో ఏం వాడతారో అని టెన్షన్ ఉంటుంది కదా. అదే మనం ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, కొంచెం ప్రాసెస్ అది ఒక రెండు మూడు సార్లు చేసేటప్పటికి అలవాటు పడిపోతాము. అలా చేసుకుంటే కొంచెం కొంచెం ఇంత కూడా చేయాల్సిన అవసరం లేదు. మీరు ఈ కప్పు తీసుకునేది కూడా మీరు ఎట్లా అంటే ఇంకో చిన్న కప్పు కూడా తీసుకోవచ్చు, ఇంత పెద్ద కప్పు కాకుండా. కాకపోతే అన్నీ ఒకటే కొలత ఉండాలి అది. ఇప్పుడు మిగతాది కూడా అంతా వేసేస్తున్నాను ఇందులో. అంటే అయిపోయింది కదా అని ఉన్నది తీసే అంటే ఉంచేయకూడదు, ఆయిల్ కానీ నెయ్యి కానీ. దీన్ని కరెక్ట్ కొలత కాబట్టి మొత్తం వేసేయాలన్నమాట. సో ఇప్పుడు చూసారు కదా, ఇది ఇలాగా అంటే ఎల్లో కాకుండా అయిపోయినట్టు మనకి కలర్ తెలిసిపోతుంది. మనం లేట్ చేయకుండా ఈ మౌల్డ్లోకి ఇదంతా వేసేసుకుందాం. ఇది నేను ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పుతున్నా, ఇంకా చూసారా కొంచెం ఇక్కడ రెడ్ రెడ్గా అయింది. సో అందుకే మీకు హెవీ బాటమ్ ఉండాలి అంటున్నాను. ఇలా వేసిన తర్వాత మీరేమీ సెట్ చేయకూడదు. ఒకవేళ ఇలా ఇలా గట్టిగా నొక్కేసాం అనుకోండి, అప్పుడు మనకి ఆ గుల్ల గుల్లగా రాకుండా గట్టిగా వచ్చేస్తుంది. సో వేసిన దాన్ని అట్లనే ఉంచేయండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు మనం ఇలా మార్క్స్ చేసుకుందాం కట్ చేసుకోవడానికి. మొత్తం కట్ చేయకూడదు. లాస్ట్లో మనకి మొత్తం బాగా చల్లారిన పోయిన తర్వాత అప్పుడు ముక్కలు కట్ చేసుకోవాలన్నమాట. లేకపోతే మనకి ఈ షేప్ సరిగా రాదు. గట్టిగా అయిన తర్వాత ముక్కలు రావు కాబట్టి కొంచెం ఇంకొంచెం చల్లారాక మనం ఇలాగా జస్ట్ కట్ చేసుకుందాం. సో ఇప్పుడు ఇలా మనకి ఒక లైన్ వచ్చినట్లా తెలుస్తుంది కదా గట్టి పడినట్టు. ఇప్పుడు మనం ఇలా మార్క్ చేసేసుకుందాం. అంటే మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజుకి ఇలాగా కట్ చేసేసుకున్నాం అనుకోండి, ఈజీగా ఉంటుంది.
ఇది ఇలాగా ఇంప్రెషన్స్ పెట్టుకున్న తర్వాత వెంటనే తీయకూడదు. ఒక నేనైతే ఒక గంట అయినా వదిలేస్తాను, అప్పుడు శుభ్రంగా నీట్గా వచ్చేస్తాయి అన్నమాట ముక్కలు. అనవసరంగా మనకి ఆత్రంతో తీసామనుకోండి ముక్కలు సరిగ్గా రావని భయం. అంటే చల్లారితే బెటర్ అనమాట. చాలా గుల్లగా వచ్చింది తెలుస్తుంది. ఇప్పుడు దీన్ని ఇట్లానే వదిలేస్తాను. తర్వాత ఒక కాసేపు అంటే లైక్ మినిమం వన్ అవర్ అన్నా వదిలేస్తే అప్పుడు మనకి నీట్గా ముక్కలు వచ్చేస్తాయి. చూస్తున్నారా ఇంకా అది లోపల కుక్ అయిపోతుంది, ఇలా ఇలా బాయిల్ అవుతున్నట్టు. ఓకే, వన్ అవర్ తర్వాత మళ్ళీ కలుద్దాం. సో చల్లారింది. దీన్ని ఒక్కసారి మీరు ఏంటంటే ఇలాగా మౌల్డ్స్ ఈ ఈ సైడ్స్ మీరు ఇలా అనుకున్నారనుకోండి, పట్టుకుని ఉండదన్నమాట, easy అయిపోయింది. నాకు ఇది కాబట్టి నేను ఇట్లా ఇట్లా అనేసాను. చూసారా సైడ్స్ లూజ్ అయిపోయింది. దీన్ని ఈ ప్లేట్లోకి వేద్దాము. యాక్చువల్లీ ఇది పెద్దగా ఉంది, ఎలా వస్తుందో ట్రై చేద్దాం. కొన్ని అయితే బయటకు వచ్చేలా ఉన్నాయి. చాలా ఇలా నీట్గా ఇలా వచ్చేస్తున్నాయి చూసారా. లోపలంతా కూడా బాగా కుక్ అయింది. ఇది ఎప్పుడు కూడా చల్లారిన తర్వాత చేసుకుంటే మనకి కొంచెం బెటర్గా వస్తుంది. చూడండి మనకి స్వీట్ షాప్లో కొన్నట్టు ఇట్లా లోపలంతా కొంచెం బ్రౌన్గా వచ్చి అది మనం వదిలేసిన మూలాన కొంచెం కుక్ అయ్యి నీట్గా వచ్చిందనమాట. అంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసేటప్పుడు కష్టంగా ఉంటుంది. అదే మీరు స్టార్టింగ్ అది కొంచెం చిన్న చిన్నగా చేసుకుంటే ఇంకా బెటర్. ఆల్ రైట్ గైస్, ఇదిగో mysore pak రెడీ. చాలా గుల్లగా వచ్చినాయి. ఇంకా బాగా చల్లారితే కూడా ఇంకా బాగుంటాయి. చూస్తున్నారు కదా, మధ్యలో ఇలా హోల్స్ అలా వచ్చి వస్తే మీకు బాగా గుల్లగా వచ్చినట్టు అనమాట. టేస్ట్ ఆల్రెడీ మేము చూసేసాం, అంటే కొంచెం గిన్నెకి అది అంటుకున్నది ఉంటుంది కదా, అది టేస్ట్ చూసాం, చాలా బాగా వచ్చింది కరెక్ట్ గా. ఒకవేళ మీకు కనుక షుగర్ ఎక్కువ తిన్ననుకుంటే మీరు వన్ అండ్ హాఫ్ కప్ కూడా వేసుకోవచ్చు. సో నేనైతే టూ కప్స్ వేసాను కొలత ప్రకారం. ఓకే గైస్, ఇదిగో mysore pak రెడీ. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. Thanks for watching guys. Bye bye.